Welcome to my channel Hello Madanapalle. ముందుగా రైతు సోదరులకి, నా సబ్స్క్రైబర్స్కి, అలాగే నా వీడియో చూసే ప్రతి ఒక్కరికి ముందుగా నమస్తే. ఇక ఈరోజు డేట్ చూసుకుంటే 12వ తేదీ డిసెంబర్ నెల 2024 సంవత్సరం. మనమైతే ఈ వీడియోలో కలకడ అలాగే కోలార్ టమాటా ధరల గురించి మనమైతే ఈ వీడియోలో తెలుస్తుంది. ఇంకా ముందుగా చూసుకుంటే రెండు మార్కెట్లను 15 కేజీల బాక్సులు మాత్రమే ఉంటాయి. కలకడ విషయానికి వస్తే ఇక్కడ థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 150 రూపాయల వరకు అయితే పలకడం జరిగింది. ₹50 to ₹150 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 150 రూపాయల నుంచి 280 రూపాయల వరకు అయితే పలికింది. ₹150 to ₹280 second quality Kalakada. ఇక ఫస్ట్ క్వాలిటీ చూసుకుంటే 280 రూపాయల నుంచి 350 రూపాయల వరకు అయితే పలికాయి. ₹280 to ₹350 first quality. ఇక కలకడలో టాప్ రేట్ చూసుకుంటే 15 కేజీల బాక్స్ ఒక ఐటమ్ మాత్రమే 400 అయితే టాప్ రేట్ పడింది. ₹400 కలకడ టాప్ రేట్. ఇక నెక్స్ట్ కోలార్ విషయానికి వస్తే ఇక్కడ 15 కేజీల బాక్సులు థర్డ్ క్వాలిటీలు 50 రూపాయల నుంచి 100 రూపాయల వరకు అయితే పలికాయి. ₹50 to ₹100 third quality. ఇక సెకండ్ క్వాలిటీగా చూసుకుంటే 100 రూపాయల నుంచి 170 రూపాయల వరకు అయితే పలికింది. ₹100 to ₹170 second quality. ఇక ఫస్ట్ క్వాలిటీలు చూసుకుంటే 170 రూపాయల నుంచి 250 రూపాయల వరకు అయితే ఫస్ట్ క్వాలిటీకి అయితే పలికింది. ₹170 to ₹250 first quality. ఇక కోలార్లో టాప్ రేట్ చూసుకుంటే 300 అయితే టాప్ రేట్ పడింది. ₹300 Kolar 15 kg box top rate. ఈ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.